What is the role of India and other nations? వాళ్ళు సౌత్ ఆఫ్రికా, బ్రాజిల్ ఇలాంటి దేశాలు కీలకమైన పాత్ర పోషించాలని రష్యా కోరుకుంటుంది, యుక్రెయిన్ కోరుకుంటుంది. బట్ సౌత్ ఆఫ్రికా, బ్రాజిల్ ఇచ్చిన పీస్ ప్లాన్ యుక్రెయిన్ అంగీకరించలేదు. ఎందుకంటే నా భూభాగం మొత్తం నాకే ఉండాలి, నాది ఏదైతే రష్యా ఆక్యుపై చేసిందో అందులోంచి వెళ్ళిపోవాలి, క్రిమియా నుంచి కూడా వెళ్ళిపోవాలని. రష్యాకి అది రష్యా నేను క్రిమియాని వదలను, ఎందుకంటే అనెక్స్ అయింది నాకు. ఎందుకంటే అంతకుముందు హిస్టారికల్గా కొన్ని వందల సంవత్సరాల క్రితం క్రిమియా రష్యాలో భాగంగా ఉండేది, వాళ్ళ నెరేటివ్ అది. సో దీనివల్ల ఆ స్టేల్మేట్ అలా ఉంది. నన్ను చాలామంది అడిగారు వీధుల్లో, చాలా కోపంగా అడిగారు, మీరు ఎందుకు మాకు సపోర్ట్ చేయట్లేదని యుక్రేనియన్స్, మీరు న్యూట్రల్గా అంటున్నారు. అయితే ఇక్కడ కొన్ని నాకు అనిపించింది ఇండియా తీసుకున్న స్టాండ్ కరెక్టేమో అనిపించింది. ఎందుకంటే అది it's not our war, it's not, and India is a non aligned approach. India believe to be historically peace loving country, because మనం ఎక్కడ అగ్రెషన్ చేయలేదు అన్నది. అట్లనే ఇండియాకి రష్యాతో ఇంట్రెస్ట్లు ఉన్నాయి. రష్యా నుంచి గ్యాస్ వస్తుంది, రష్యా నుంచి మిలిటరీ సప్లైస్ వస్తున్నాయి. Russia is a old friend of India. When America ఇండియాకి వ్యతిరేకంగా ఉన్నప్పుడు it was Russia which helped, it stood by India. Plus చైనాతో మన గొడవలైన Russia is going to play key role. అదే నేషనల్ సెక్యూరిటీ కౌన్సిల్లో కూడా రష్యా పాత్ర కీలకం, రష్యాకి వీటో పవర్ ఉంది. సో ఈ నేపథ్యంలో ఇండియా ఒక బ్యాలెన్స్డ్ అప్రోచ్ యుక్రెయిన్తో, because west pressurise చేసింది ఇండియా మీద, మీరు ప్రో యుక్రెయిన్ అప్రోచ్ తీసుకోండి అని. నేను ఒక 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 మంచి విషయం, అంటే ఒక ఆసక్తికరమైన విషయం చెప్పాలనుకున్నాను. నన్ను ఎలానే అడిగితే ఒక థింక్ ట్యాంక్స్ వీళ్ళందరూ అక్కడ కలిశాను నేను. ఒక ఆయన అడిగాడు, మీరు రష్యా హెల్ప్ చేసింది, రష్యా హెల్ప్ చేసింది అంటున్నారు కదా, యుక్రెయిన్ కూడా మీకు హెల్ప్ చేసింది రష్యా కాదు, యుఎస్ఎస్ఆర్ హెల్ప్ చేసింది, సోవియట్ యూనియన్ హెల్ప్ చేసింది, యుక్రెయిన్ పార్ట్ ఆఫ్ యుఎస్ఎస్ఆర్. మీకు యుక్రెయిన్ హెల్ప్ చేసింది, రష్యా హెల్ప్ చేసింది, యుఎస్ఎస్ఆర్ హెల్ప్ చేసింది. అండ్ యుక్రెయిన్లోనే టెక్నాలజీ ఎక్కువ డెవలప్ అయింది. మీకు వచ్చిన ఇండియాకు వచ్చిన టెక్నాలజీ శాంక్షన్ సమయంలో కానీ, అంతకుముందు అమెరికా మీకు హెల్ప్ చేయనప్పుడు కానీ వచ్చిందంతా యుక్రెయిన్ నుంచే. సో ఇద్దరు మీకు మిత్రులే. అలాంటిది how do you take that approach అని ఒక ప్రశ్న నాకు వేశారు. అది లాజికల్గా చాలా కరెక్ట్గా అనిపించింది నాకు. బట్ అందుకనే ఇండియా న్యూట్రల్ అప్రోచ్లో ఉన్నది. బట్ ఈ ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ వెళ్ళి అక్కడ వెళ్ళాడు, ఇక్కడ వెళ్ళాడు. So he was talking to them and he India. అయితే నేను అడిగాను జెలెన్స్కీ అడ్వైజర్ అలెగ్జాండర్ అని, ఇండియాకి చాలా కీ రోల్ ఉంది ఈ పీస్ ప్రాసెస్లో, because Putin India చెప్తే, మోడీ చెప్తే వింటాడు, రష్యాకి ఇండియా మీద ఇన్ఫ్లుయెన్స్ ఉంది, లేకపోతే చైనా కూడా ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ ఉంది రష్యా మీద. సో చైనా చెప్పినా ఇండియా చెప్పినా కీలకమైన, బట్ ఇక్కడ ఎవరు చెప్పినా కానీ రష్యన్ యుక్రేనియన్ స్టాండ్ ఏంటంటే మా బోర్డర్స్ అన్నీ మాకు కావాలి, క్రిమియా మాకు కావాలి అని. ఇంకోటి యుక్రెయిన్ చెప్తుంది మా 19,000 మంది చిన్న పిల్లలు రష్యా అబ్డక్ట్ చేసిందని యుక్రెయిన్ నెరేటివ్. రష్యా చెప్తుంది 19,000 మంది లేరు, 500 మంది 600 మంది మాకు వాళ్ళు అబాండన్ చేస్తే మేము తీసుకున్నాం అని వాళ్ళు తిరిగి ఇచ్చారు. సో బట్ చాలామంది పిల్లలు మిస్సింగ్ అయ్యారు. వాళ్ళకి రష్యన్ ఫోస్టర్ పేరెంట్స్ని పెట్టి రష్యా నేర్పిస్తున్నారు, లేకపోతే రష్యన్ ఫోస్టర్ పేరెంట్స్ వాళ్ళే అలా పెంచుతున్నారు అన్నది యుక్రెయిన్ వాదన. కొంతమంది ఫ్యామిలీస్తో కూడా మేము మాట్లాడాము. It may not be that huge what Ukraine is alleging, but there is something, అలాంటిది ఏదో ఒకటి జరుగుతుంది అన్నది అక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు మనం చూస్తే ఇటు చైనా తైవాన్ మీదకి కాలు దూవుతుంది, అటు నార్త్ కొరియా సౌత్ కొరియా మీద కాలు దూవుతుంది. సౌత్ కొరియా ఇప్పుడు ఏం చెప్తుంది, మేము ఇప్పటివరకు న్యూట్రల్ నాన్ మిలిటరీ ఎంగేజ్మెంట్ చేసాం యుక్రెయిన్లో అన్నది. బట్ అక్కడ లా ఉంది, వేరే దేశాల్లో యుద్ధానికి మేము నాన్ మిలిటరీ ఎంగేజ్మెంట్ చేయాలి, మిలిటరీ ఎంగేజ్మెంట్ చేయకూడదు సౌత్ కొరియాలో. బట్ అది మార్చాలి అనే వాదన కొంత సౌత్ కొరియాలో వినిపిస్తుంది. సో ఇది ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందనే ఒక భయాందోళనలు ఉన్నాయి. అది nuclear war always a Damocles sword hanging on the neck. So ఏ యుద్ధమైనా ఒక దౌత్యం ద్వారానో ఒక పీస్ ప్రాసెస్ ద్వారానో నాన్ వైలెంట్ మోడ్లో పరిష్కరించుకుంటే ప్రజలకి ఎక్కువ ఇంపాక్ట్ అవ్వకుండా ఉంటుంది, దేశాల మధ్య శాంతి నెలకొంటుంది, ఎకానమీ ఫ్లరిష్ అవుతుంది. సో నాకు అనిపించింది అది చూశాక, అంటే యుద్ధం మిగిల్చేది విషాదమే అని. సో బోత్ ఈ నెరేటివ్స్ రన్ అవుతున్నా కానీ విక్టిమైజ్ అవుతుంటారు కొంతమంది. ఇప్పుడు ఈ కేసులో రష్యా అగ్రెసర్ లాగా కనిపిస్తుంది. అట్ the same time యుక్రెయిన్ ఒక తప్పుడు గేమ్లో అమెరికా ఆడుతున్న ఒక పావులాగా మారిందన్నది రష్యా వాదన. కొంతమంది చెప్పేది ఇది యాక్చువల్గా రష్యాకి అమెరికాకు జరుగుతున్న యుద్ధం అని ఇండైరెక్ట్గా, because ఆ వెపన్స్ అన్నీ వాళ్ళవే, అన్నీ ఫారెన్ వెపన్స్ ఇప్పుడు యుక్రెయిన్ వాడుతున్నది. సో It's an interesting geopolitical issue and this war will have అది ఫార్ రీచింగ్ కాన్సిక్వెన్సెస్ ఉంటాయి భవిష్యత్తులో ఈ వార్ అవుట్కమ్ కానీ. Because ఒకవేళ ఎవరు గెలిచినా, ఒకవేళ రష్యా గెలిచినా రేపు ఇదే నార్త్ కొరియా దుస్సాహసం చేయొచ్చు, లేకపోతే చైనా తైవాన్ మీదకి వెళ్ళొచ్చు, లేకపోతే రివర్స్లో యుక్రెయిన్ ఒకవేళ ఆ విక్టరీ ప్లాన్ ఆమోదించి చేస్తే అది వరల్డ్లో బ్యాలెన్స్ దెబ్బతింటుంది, ఆర్డర్ దెబ్బతింటుంది. సో యూరోపియన్ యూనియన్ ఒక ప్రత్యామ్నాయంగా ఎదుగుతుందని మనం అనుకున్నాం 2000స్లో, 2010లో నేను రాశాను ఈనాళ్ళు అప్పుల్లోనే, ఏకధ్రువ ప్రపంచంలో EU ప్రత్యామ్నాయం అని, అంటే యుఎస్ అనే ఒక ఏకధ్రువ ప్రపంచంలో how EU ఒక ప్రత్యామ్నాయంగా వచ్చిందని. బట్ ప్రత్యామ్నాయం లేని ప్రపంచం, బ్యాలెన్స్ లేని ప్రపంచం చాలా దారుణంగా ఉంటుంది అది. ఎందుకంటే మనకి యుఎస్ఏ హిస్టరీ ఉంది, అలాంటి హిస్టరీ. సో బ్యాలెన్స్ ఉండాలంటే రష్యా బతకాలి, రష్యా ఉండాలి, ఇటు ఈ ఫోర్సెస్ ఉండాలి అనేది నా అభిప్రాయం ఆఫ్టర్ సీయింగ్ that war.